ఏం మాట్లాడుతుండు రేవంత్ రెడ్డి? kcr రుణమాఫీ ఎప్పుడు చేస్తామని అడిగితే, వడ్లకు బోనస్ ఎందుకు ఇస్తలేవంటే, అక్క చెల్లెలకు ఇరవై ఐదు వందలు ఎందుకు ఇస్తలేవంటే, అవ్వ తాతలకు నాలుగు వేలు ఎప్పుడు ఇస్తావంటే ఆయన kcr ను పట్టుకొని అంటాడు, నీ చెడ్డి ఊడవీక్తా అని చెప్పి మాట్లాడుతుండు రేవంత్ రెడ్డి. గా telangana తెచ్చిన గా telangana తెచ్చిన పెద్ద మనిషిని గా kcr ను పట్టుకొని రేవంత్ రెడ్డి గట్ల మాట్లాడొచ్చినా చెల్లె? అది ఒక ముఖ్యమంత్రి మాట్లాడే మాటనా? అంటే kcr అంటే మన అందరిని అన్నట్టు కాదా? ఇది మన siddipet గౌరవం తీసినట్టు కాదా? మన మన ఆత్మ గౌరవాన్ని ఇలా రేవంత్ రెడ్డి దెబ్బ తీస్తలేడా? telangana తెచ్చినోడు మన siddipet బిడ్డ, telangana తెచ్చి జిల్లా చేసినోడు మన kcr. జిల్లా తెచ్చిండు, రైలు తెచ్చిండు, గోదావరి నీళ్లు తెచ్చి siddipet పేరు ప్రఖ్యాతులు కాపాడిండు మన kcr. మన kcr ను రేవంత్ రెడ్డి తిట్టుడంటే ఇది మన అందరినీ కూడా అవమానపరచడమే. అందుకే ఆలోచించండి, మన చేతుల గల్ల ఓటుతోనే ఈ కాంగ్రెస్ వాళ్ళకి గట్టిగా బుద్ధి చెప్పాలి. పదమూడవ తారీఖు నాడు మీరందరూ కారు గుర్తు మీద ఓటేసి మన వెంకట్రామరెడ్డి గారిని గెలిపించాలని చెప్పి
medak ఎంపీగా వెంకట్రామరెడ్డిని గెలిపిద్దాం, ప్రశ్నించే గొంతును పార్లమెంట్కు పంపిద్దాం.